మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, నేను విజయ్. దావోస్ పర్యటనలో ఉన్నటువంటి ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలాగే IT శాఖ మంత్రి nara lokesh ఇద్దరు కూడా రాష్ట్రానికి భారీ స్థాయిలో పెట్టుబడులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఆర్సెలార్ మిట్టల్ కంపెనీకి సంబంధించినటువంటి అధినేతలతో భేటీ అయ్యారు. ఆ భేటీకి సంబంధించి కూడా భావనపాడులో, అంటే శ్రీకాకుళం జిల్లా టెక్కలికి సమీపంలో భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ను ఏర్పాటు చేయడానికి ఇన్వైట్ చేశారు. అదేవిధంగా బీపీసీఎల్, మిట్టల్ రెండు కూడా సంయుక్తంగా దేశంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి సోలార్ సెల్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్కు కూడా ఇది ఏపీలోనే ఏర్పాటు చేయాలంటూ కూడా ఇన్వైట్ చేశారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నిన్న ఆర్సెలార్ మిట్టల్ సంబంధించినటువంటి మిట్టల్ కంపెనీకి సంబంధించినటువంటి CEO చైర్మన్తో కూడా భేటీ అవడం జరిగింది. సో ఆ భేటీలో కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి తెలిసింది. ఇప్పటికే అనకాపల్లిలో ఈ సంస్థ సంయుక్తంగా జపాన్కి సంబంధించినటువంటి మరొక సంస్థతో కలిసి సంయుక్తంగా ఒక భారీ స్థాయిలో గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేస్తున్నటువంటి విషయం తెలిసింది. దీనితో పాటుగా అదనంగా ఆ పెట్రోకెమికల్ హబ్ను కూడా ఏర్పాటు చేయాలి. అదేవిధంగా 3,500 కోట్ల రూపాయలతో నిర్మించ తలపెట్టినటువంటి దేశంలో 2 జిగావాట్ అంటే 2 జిగావాట్ సామర్థ్యంతో సోలార్ సెల్కి సంబంధించినటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో మిట్టల్ సంస్థ ఉంది. సో ఇది బీపీసీఎల్తో కలిసి ఈ ప్రాజెక్టును దేశంలో పెట్టాలి, కొన్ని రాష్ట్రాల్లో కూడా అనువైనటువంటి ప్రాంతాలను ఇప్పుడు చూస్తున్నారు, పరిశీలిస్తుంది ఈ సంస్థ. అయితే ఈ ప్లాంటును ఏపీలో పెట్టాలనేది ఇక్కడ ప్రధానంగా చంద్రబాబు నాయుడు ఈ సంస్థ ప్రతినిధులు వారితో మాట్లాడినటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి పరిశీలిస్తే, ఈ సందర్భంగా భావనపాడులో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు పెట్టుబడులకు లోకేష్ ఆహ్వానించారు. పెట్రోకెమికల్స్ అన్వేషణకు భావనపాడు వ్యూహాత్మక ప్రాంతమని తెలిపారు. ఏపీలో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ ఏర్పాటును కూడా పరిశీలించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. ప్రణాళికాబద్ధమైన 83.3 MTPA సామర్థ్యం గల పోర్టు, అదేవిధంగా విశాఖపట్నంలో Indian Institute of Petroleum and Energy ఉండడం, స్థిరమైనటువంటి మౌలిక సదుపాయాలు, బలమైనటువంటి ప్రభుత్వ మద్దతు పెట్రోకెమికల్ రంగంలో పెట్టుబడులకు అనుకూలంగా ఉంటాయని లోకేష్ తెలిపాడు. అంటే విశాఖపట్నంలోనే భారీ స్థాయిలో పోర్టు ఉంది. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతంలోనే అంటే 83.3 MTPA సామర్థ్యం ఉన్నటువంటి పోర్టు ఉంది. అదేవిధంగా Indian Institute of Petroleum and Energy కూడా ఈ ప్రాంతంలోనే ఉండడంతో సో పెట్రోకెమికల్ హబ్ ఏర్పాటుకు ఇది అనువైనటువంటి ప్రాంతం అనేటువంటి విషయాన్ని, భావనపాడు అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు, భావనపాడు ఇది ప్రాంతం సముద్ర తీర ప్రాంతానికి ఉంటుంది. ఇది శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో ఉంటుంది. చాలా విశాలమైనటువంటి ప్రభుత్వ భూములు కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతంలో అనువైనటువంటి ప్రాంతం ఇక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఈ భావనపాడుని ఇక్కడ సెలెక్ట్ చేసినట్టుగా లోకేష్ చెప్పడం జరిగింది. అదేవిధంగా 3,500 కోట్ల రూపాయలతో హెచ్పిసిఎల్ మిట్టల్ ఈ రెండు సంస్థలు సంయుక్తంగా పార్ట్నర్షిప్తో కలిసి 2 GW 2 జిగావాట్ల సామర్థ్యంతో సోలార్ సెల్ తయారీ ప్లాంట్ను ఏర్పాటు చేయాలి. అది తమ రాష్ట్రంలోనే ఏపీలోనే పెట్టాలి అనేటువంటి ఒక రిక్వెస్ట్ను కూడా చేశారు. దీనికి సంబంధించి కూడా సానుకూలంగా స్పందించారు ఆ సంస్థకు సంబంధించినటువంటి CEO, అలాగే ఇతర ముఖ్య ప్రతినిధులు. అనంతరం లక్ష్మీ మిట్టల్ మాట్లాడుతూ ఆర్సెలార్ మిట్టల్ జపాన్కి చెందిన నిప్పాన్ స్టీల్ జేవీ సంయుక్తంగా ఇప్పటికే 17.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో గ్రీన్ ఫీల్డ్ ప్రాజెక్ట్ని ఏర్పాటు ప్రక్రియను ఆల్రెడీ స్టార్ట్ చేస్తుంది. ఇప్పటికే భారీ స్థాయిలో కూడా మేము పెట్టుబడులను మీ ప్రాంతంలో పెడుతున్నాం అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. అనకాపల్లి సమీపంలో రెండు దశల్లో 2 ఫేసెస్లో 1.4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో స్టీల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేయబోతున్నటువంటి విషయాన్ని కూడా మరొక సందర్భంగా ఇక్కడ గుర్తు చేశారు. ఇందుకు అవసరమైనటువంటి హైడ్రో పంప్ స్టోరేజ్ ప్రాజెక్టును ఉపయోగించి 975 మెగావాట్ల సౌర పవన విద్యుత్ సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడ సోలార్ పవర్ను అదేవిధంగా విండ్ పవర్ను కూడా అభివృద్ధి చేయడానికి సో దీనికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా, ఆ ప్లాంట్స్ను కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా లక్ష్మీ మిట్టల్ ఈ సందర్భంగా చంద్రబాబుకు అక్కడ ఉన్నటువంటి లోకేష్ కూడా వివరించారు. ఈ ప్రాజెక్టును అనకాపల్లిలో ఏర్పాటు చేసే స్టీల్ ప్లాంట్కు నిరంతరాయంగా అంటే దాదాపుగా 17.8 మిలియన్ టన్నుల కెపాసిటీతో దాదాపుగా 1.4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో ఇప్పటికే మిట్టల్ సంస్థ జపాన్కి చెందినటువంటి నిప్పాన్ స్టీల్తో కలిసి అక్కడ పెట్టుబడులు పెట్టబోతుంది. దీనికి అవసరమైనటువంటి విద్యుత్తుని కూడా సోలార్ పవర్, విండ్ పవర్ను కూడా అంటే ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా నిరంతరాయంగా అందించడం కోసం కూడా అక్కడ ప్లాంట్స్ను కూడా ఏర్పాటు చేయబోతున్నాం. గ్రీన్ కో గ్రూప్తో కలిసి చేయబోతున్నట్టుగా చెప్పడం జరిగింది. ఈ ప్రాజెక్టును అనకాపల్లిలో ఏర్పాటు చేసే స్టీల్ ప్లాంట్కు నిరంతరాయంగా విద్యుత్ను సరఫరా చేస్తున్నారు. దీనివల్ల ఏటా కార్బన్ ఉద్గారాలను కూడా 1.5 మిలియన్ టన్నులు తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. అంటే దీనివల్ల పొల్యూషన్ కూడా ఉండదు. 1.5 మిలియన్ టన్నుల ఉద్గారాలను కూడా తగ్గించేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనివల్ల పర్యావరణాన్ని కూడా కాపాడేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మిట్టల్ సంస్థకు సంబంధించినటువంటి ప్రతినిధులతో అధినేతలతో అక్కడ భేటీ జరిగిన విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు స్వయంగా ట్వీట్ చేశారు. ఆ విషయాన్ని కూడా ఆయన ఇక్కడ చెప్పడం జరిగింది. ఇదో చూడండి. సో దావోస్ పర్యటనలో ఉన్నటువంటి చంద్రబాబు ఇప్పటికే మిట్టల్ సంస్థ, ఆర్ఎస్ఆర్ మిట్టల్ సంస్థ, నిప్పాన్ సంస్థ, ఈ రెండు సంస్థలు కూడా అనకాపల్లిలో స్టీల్ ఫ్యాక్టరీని భారీ స్థాయిలో 1.4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడితో పెడుతున్నటువంటి విషయం తెలిసింది. దానికి సంబంధించినటువంటి ముందడుగు ఏ విధంగా ఇక్కడ వెంటనే ప్రారంభించాలి, దానికి అవసరమైన ఎంత ఫాస్ట్గా అక్కడ ప్లాంట్స్ను రెడీ చేయాలనే దాని విషయం మీద కూడా ఇక్కడ మీటింగ్ జరిగింది. దాంతో పాటుగా పెట్రోకెమికల్ హబ్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా సోలార్ సెల్ ప్లాంట్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి విషయాన్ని కూడా వీరు ఆ సంస్థకు సంబంధించినటువంటి అధినేతల దృష్టికి తీసుకెళ్ళింది. Met with the executive chairman of AMNS India Mister Lakshmi N Mittal and CEO Mister Aditya Mittal in Davos today. ArcelorMittal and Nippon Steel has recently made a landmark investment of 1.4 lakh crore for a 17.8 million ton integrated steel project in Anakapalli. This initiative stands out as one of the largest greenfield projects in recent times. అంటే దేశంలోనే ప్రపంచంలోనే ఇటీవల కాలంలో ఇంత భారీ స్థాయిలో గ్రీన్ ఎనర్జీతో కూడినటువంటి ప్లాంట్ను ఏర్పాటు చేయడం, ఒక స్టీల్ ప్లాంట్ను ఏర్పాటు చేయడం అనేది చాలా పెద్ద విషయంగా అక్కడ చంద్రబాబు నాయుడు ట్వీట్ చేశారు. దానికి సంబంధించినటువంటి ఫోటోను కూడా ఆయన ఇక్కడ పోస్ట్ చేశారు. అంటే మిట్టల్ సంస్థకు సంబంధించి భారీ స్థాయిలో వేరే వేరే సంస్థలతో, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్రముఖ సంస్థలతో కలిసి భాగస్వామ్యంతో కొన్ని పెట్టుబడులు పెట్టబోతున్నారు. అది ఇప్పటికే అనకాపల్లిలో, విశాఖపట్నానికి దగ్గరగా ఉన్నటువంటి అనకాపల్లి ప్రాంతంలో స్టీల్ ఫ్యాక్టరీని పెడుతున్నారు. వీటితో పాటుగా బీపీసీఎల్ కంపెనీతో కలిసి మరొక ప్రాజెక్టును కూడా రెడీ చేయబోతున్నారు. దాన్ని కూడా ఏపీలోనే పెట్టాలనేటువంటి డిమాండ్ చేశారు. అదేవిధంగా పెట్రోకెమికల్ హబ్ను కూడా ఏపీలో భావనపాడు ప్రాంతంలో పెట్టాలనేటువంటి విషయాన్ని కూడా తీసుకొచ్చారు. దీనిపై సానుకూలంగా స్పందించారు. త్వరలోనే దీనికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది అనేటువంటి విషయాన్ని అయితే ఖచ్చితంగా అక్కడి నుంచి చెప్తున్నటువంటి మాట. సో మీరేమనుకుంటున్నారు? ఏపీకి భారీ స్థాయిలో దావోస్ పర్యటన ద్వారా పెట్టుబడులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు AP CM Chandrababu, IT minister Nara Lokesh. So మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.